Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
పేరు పేరున ధన్యవాదాలండి.
మన చీరాల సారీస్ సారీస్లో chulbuli saree అమ్మ
మేడం మేడం ఇవి మా కస్టమర్స్ కోసం డిస్కౌంట్లు ఇవ్వరా ప్లీజ్ మేడం? 899 కదా?
899 sarees నేను ఆల్రెడీ దసరా స్పెషల్ ధమాకా ఆఫర్లో ఎంతకి తెచ్చానో తెలుసా?
ఎంత మేడం? 699 కదా?
కాదు,
Oh my god, 594.
599 కాదు, 499 రూపీస్. అలాగే with in India free shipping అండి. జస్ట్ 499 రూపీస్కే chulbuli sarees అనమాట. ఎంత బాగుంటాయంటే sarees అయితే ప్యూర్ షిఫాన్ మీద ఇలాగ ప్రింట్ వస్తాయి. బ్లౌజ్ కూడా ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి అనమాట అండి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. sarees అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయన్నమాట అండి. కాస్ట్ అయితే జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అండి.
చాలా బాగున్నాయి మేడం కలర్స్ అండ్ ప్రింట్ కూడా. బ్లౌజ్ చాలా బాగుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా.
శ్యామల అవునమ్మా, సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఆ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ 499 అనేది one of the best price అనమాట అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.
Shyamala అడగటమాను madam తగ్గించకపోవటమునా చూడు, నీ కోసం సగానికి సగం పెట్టేశారు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డోలాలు తీసుకొచ్చేదండి శ్యామల. ఇవి కూడా మనం 499 రూపీస్కేనమాట. కంచి బోర్డర్లో డోలాలు అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చింది. saree అంతా కూడా మంచి ప్రింట్ వచ్చింది. జస్ట్ 499 అండి. దసరా అంటేనే కంపల్సరీ 4-5 sarees అయితే తీసుకోవాలి కదమ్మా.
కంపల్సరీ మేడం. అసలు యాక్చువల్గా అయితే 9 డేస్ 9 కొత్త sarees అయితే పూజ చేస్తూ కట్టేసుకుంటుంటారు మా సబ్స్క్రైబర్స్ అయితే.
అబ్బా అబ్బా అబ్బా, డౌట్ లేదమ్మా. ఈసారి అయితే మంచి ఆఫర్ ప్రైజెస్ అనమాట అండి. పళ్ళు ఇలా వస్తుంది, that blouse కూడా కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ 499 రూపీస్ అనమాట అండి. saree అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి.
నవరాత్రికి 9 sarees మేడం. మీరైతే మంచి మంచి ఆఫర్లు అయితే మాకు కస్టమర్స్కి ఇచ్చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది.
ఇదైతే సీక్వెన్స్ వర్లీ ప్రింటెడ్ డోలాలు అనమాట అండి. saree అంతా కూడా ఫుల్ సీక్వెన్స్ వస్తుంది. ఇది కూడా జస్ట్ 499 రూపీస్కేనమాట అండి. saree అంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళు అండి, పళ్ళు అనేది ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ అండి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. కలర్స్ కూడా చక్కగా ఉన్నాయి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
అసలు
thank you friends. Me Usha Vamsi.
Me Shyamala.
Me Bhavya, me Chirala sarees sarees.
Saree Sarees.